రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ అయితే మనము ఆ మిరప తోటలో చాలా వరకు అయితే అందరిది ఫస్ట్ కటింగ్కి చాలా మిర్చి పండినట్టున్నది. అంటే ఎక్కువగా ఆ కాయలు పండుతూ ఉన్నాయి, అందరు తెంపించుకుంటూ ఉంటారు. అదేవిధంగా మంచి గ్రోత్ కోసం చాలామంది మందు చాలా చాలామంది రైతులు మంచి మంచి మందులు టెక్నికల్ కొడుతూనే ఉన్నారు. అదేవిధంగా అందరూ కొట్టే టెక్నికల్ ప్రజెంట్ ఎక్కువ శాతం వచ్చేసరికి మనము ఈ గ్రోత్ ప్రమోటే కొట్టుకుంటూ ఉంటాం. అదేవిధంగా పూత ఆగడానికి, గ్రోత్ రావడానికి, నల్లి కంట్రోల్ అవ్వడానికి కొడుతూ ఉంటాం. అదేవిధంగా ఈ జ ఇది జెమినీ వైరస్ మనం కంట్రోల్ చేయడానికి చాలా రకాల మందులు వస్తూనే ఉన్నాయి, పోతూనే ఉన్నాయి. కానీ పూర్తిగా నివారణ అయితే ఏ మందుతో అయితే జరగట్లేదు. ప్రజెంట్ మనం ఉన్న సిచ్యువేషన్లో చాలా తక్కువ ధరలో మందులు కొడితే మాత్రం మనకు చాలా బెనిఫిట్ ఉంటాయి. అదేవిధంగా మనం కూడా చాలా తక్కువ ధరల్లో మందులు కొట్టాలి. అదేవిధంగా చూస్తున్నారు కదా, కొంచెం మనకు ఈ విధంగా గ్రోత్ వచ్చినప్పుడు ఇలా గుబ్బ వస్తూనే ఉంటుంది ప్రజెంట్. కాబట్టి అలాంటి చెట్లని మనము కంట్రోల్ చేసుకోవడానికి కూడా మందులు కొడుతూనే ఉండాలి. అదేవిధంగా నేను చెప్పే విషయం ఏంటంటే ఎక్కువ అంటే ఎక్కువగా ధరలు పెట్టే బదులు మనం చాలా తక్కువ ధరలోనే మందులు కొట్టుకుంటే నయము అనిపిస్తుంది. ఎందుకంటే నాకు కూడా తోటలు ఉన్నాయి కాబట్టి నేను చెప్పే విషయం ఏంటంటే నేను కూడా చాలా తక్కువ ధరలు చౌకకు ఎలాంటి మందులు వస్తాయి ఏంటిదో నేను చెప్తూనే ఉంటాను. అదేవిధంగా మనకు కూడా షాప్ ఉంది కాబట్టి మనం షాపులలో కూడా అందరి రైతులు కూడా నేను తక్కువ ధరకే మందులు ఎక్కువగా చెప్తూనే ఉంటాను. కాబట్టి మీ విషయం ఏంటంటే మీరు కూడా చూసి మందులు కొట్టండి, చాలా తక్కువ ధరల మందులు కొట్టండి. అదేవిధంగా మనము ప్రజెంట్ మనకు వచ్చేసరికి మనము హెచ్ఎం కంపెనీ వాళ్ళది వీరోఫిన్ అనే మందు అయితే తీసుకొచ్చాము. ఇది వచ్చేసరికి ఫోర్ నైంటీ నైన్ అంటే దగ్గర దగ్గర ఐదు వందల రూపాయలు. ఇది వచ్చేసరికి మనము ఒక ఎకరానికి కనబడుతుంది కదా, హండ్రెడ్ హండ్రెడ్ ఎంఎల్ ఉంటుంది ఇది. ఇది వచ్చేసరికి ten M L ten M L for మనము ఒక ట్యాంకీ కొట్టాలి. చూస్తున్నారు కదా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకి ఇది ఎంఆర్పి కూడా చూడొచ్చు, సిక్స్ హండ్రెడ్ ఉంది. మనకు అమెజాన్ కానివ్వండి లేకపోతే ఫ్లిప్కార్ట్ కానివ్వండి, అది దాంట్లో అవైలబుల్గా ఉంటుంది. ఇది నేను పోయిన సంవత్సరం కూడా కొట్టాను, ఎందుకంటే తక్కువగా వస్తుందని కొట్టాను. మహా అంటే మనకు ఇరవై ఇరవై అంటే రెండు ఎకరాలకి వెయ్యి రూపాయలు అవుతుంది. దీంట్లో మనము మైక్రో న్యూట్రియన్స్ ఏమైనా కలపచ్చు అండి. మైక్రో న్యూట్రియన్స్ వచ్చేసరికి ఇప్పుడు మా మనము మ్యాక్స్ కలపచ్చు, అదేవిధంగా బ బయోవిటా కలపచ్చు, లేకపోతే క్రాప్ మ్యాక్స్ కలపచ్చు, అగ్రిప్రో కలపచ్చు, లేకపోతే ఇదేంది మూడు పంతొమ్మిది కలపచ్చు. అలా మనము ఎనీ దీంట్లో అయితే కలపచ్చు. అంటే న్యూట్రియన్స్ కలిపితే మనకైతే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. దీంట్లో కలిపే మందులు చెప్తున్నాను నేను. అదేవిధంగా ఇది వచ్చేసరికి మనకు కనబడుతుంది కదా, హండ్రెడ్ ఎంఎల్ వచ్చేసరికి ఒక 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 ట్యాంకీకి మనం టెన్ ఎంఎల్ టెన్ ఎంఎల్ కలుపుకుంటే పది పంపులకు వస్తుంది అన్నమాట ఇది. కాబట్టి మీరైతే నేనైతే రెండు తీసుకున్నాను, రెండు చూడదు పెడతాను.
మా పక్క తోటలో కొంచెం మందులు కొడుతున్నారు, మా మామ కొడతాడు. ఇది వచ్చేసరికి మనకు రెండు రెండు ఎకరాలకు కొంచెం తక్కువ ధరకు వచ్చింది కాబట్టి కొట్టాను. ఇది ఎలా పనిచేస్తుంది ఏంటిదో చాలా మంది రైతులు పోయిన సంవత్సరం కూడా కొట్టారు, వాళ్ళని కూడా మీరు అడగచ్చు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అయితే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు మా మన ఛానల్లో చాలా మందులు చెప్తూనే ఉన్నాము. ఏ మందైనా కానివ్వండి, కొత్త మందులు మన దగ్గరే వస్తాయి, మన షాప్లోనే ఉంటుంది. మన వచ్చేసరికి బలపాల లింగతండ, ఎవరైనా రావచ్చు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనమైతే కార్గో సర్వీస్ కానివ్వండి, ఎలాంటి సర్వీస్ అయినా చేస్తూ ఉంటాను. ఉన్న సిచ్యువేషన్లో అయితే వైరస్ కంట్రోల్ అవ్వాలంటే మనము అనేక రకాల మందులు కొడుతూనే ఉండాలండి. మెయిన్గా మనము రైతులు కాబట్టి మనం ఎలాంటి అంటే ఈ ఒక్క మందు కొట్టంగానే ఆగుతుంది అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటే మనము కొడుతూనే పోవాలి, అన్ని మందులు కొట్టుకుంటూనే పోవాలి. ఏంటంటే దీనివల్ల కంట్రోల్ కొంచెం, దానివల్ల కొంచెం కంట్రోల్, అలా కంట్రోల్ అవుతూ కంట్రోల్ అవుతూ తోట అనేది పూర్తిగా కంట్రోల్ అవుతుంది. ఏదైనా ఈ సమయంలో మనం పూత రావడానికి, పూత ఆగడానికి, జెమినీ వైరస్ కంట్రోల్ కావడానికి, అదేవిధంగా పూత పెంచుకోవడానికి కాయలు ఇప్పుడు మనం ఎక్కువగా ఖరీదైన మందులు కొట్టక కొట్టాల్సిన అవసరం లేదు కాబట్టి చెప్తున్నాను. ఖరీదు మందులు అయితే ఎవరు కొట్టకండి, ప్రజెంట్ తక్కువ ధరలోనే మందులు కొట్టుకోండి. ఓకే అండి, బాయ్ అందరికీ. కంపల్సరీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.